ఈరోజు హంద్రీనీవా జలాలంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు హంద్రీనీవా మానసపుత్రిక దత్తకపుత్రిక అయిన ఆనాడు ఆయన వేసిన పునాదుల వల్ల ఈరోజు మన కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవా అంటే అందరికీ తెలిసి అందరి నీళ్ళు అన్నట్టుగా అక్కడ నుంచి ఈరోజు మన నల్లచెరువు మండలం కదిరి కే పూలకుంట గ్రామంలో ఉన్న ఈ చెరువు ఈరోజు మా నల్లచెరువు పంచాయతీ వాసి అయిన మేము నల్లచెరువు పంచాయతీలో కూడా నీరు తాగుతున్నామంటే ఈ చెరువులో నీటి నుంచి ఇక్కడే బోర్ వేసినాము, ఇక్కడి నుంచే నీళ్లు తాగుతున్నాము. ఈరోజు ఇంతకంటే కొంతమంది మాట్లాడుతున్నారు, ఆ చెరువుకు నీళ్లు పోతాండే కుప్పానికి తీసుకుపోతున్నాడు ఆయన అంటున్నారు. కుప్పానికి కాదు, కేవలం మన అనంతపురం జిల్లాలో కూడా మన నల్లచెరువు మండలం కూడా అన్నీ కూడా ఎన్నో నియోజకవర్గాల నుంచి పోతున్నాయి. కొంతమంది అంటున్నారు కుప్పం కోసరం అని. కుప్పం కోసరం కాదు, నల్లచెరువు పంచాయతీ అయిన దరిదాపు 10,000 ఉన్న జనాభాలో కూడా నీరు తాగుతున్నామంటే ఈ పూలకుంట నీళ్ళలోనే, ఈ హంద్రీనీవా నీళ్ళతోనే ఈరోజు తాగుతున్నాము. కేవలం దరిదాపు ఎన్నో సంవత్సరాల కిందట ఇక్కడ బోర్ వేసినారు, ఇక్కడి నుంచే నీళ్లు తాగుతున్నామంటే కూడా కేవలం మన హంద్రీనీవా జలాలు నీటి కోసం నీరే అని కూడా మేము చెప్పుకోగలము. ఇంతకంటే ఏం చేయాల్సి వస్తుంది? ఇంతకంటే చెరువు ఇక్కడ మరో వెళుతుంది. ఈరోజు ఈ నీళ్లు పంతిల చెరువుకు పోతున్నాయి, పంతిల చెరువు కూడా నిండిపోతుంది. నల్ల చెరువులో దరిదాపు ఈ రెండు పెద్ద చెరువులు ఉన్నంత ఎక్కడా లేవు మాకు. పంతిల చెరువు ఫస్ట్, సెకండ్ కే పూలకుంట చెరువు. ఈ రెండు చెరువులు నిండిన తర్వాత ఎన్నో వందల ఎకరాలు కూడా రైతులకు ఎంతో ఉపయోగపడుతుంది. ఏ ఒక్క బోర్ అయినా సరే అన్నీ కూడా పుష్పలంగా ఉండిపోతాయి. మా నల్లచెరువు ఏరియాలో అయితే కదిరిపూలకుంట చెరువు నిండిందంటే దరిదాపు 4-5 సంవత్సరాలు కరువు అనేది ఉండదనేది కూడా పెద్దోళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. అందులో భాగంగానే ఇప్పుడు ఇంకా రాబోయే రోజుల్లో కూడా వ్యవసాయానికి చాలా ఉపయోగపడేటట్టుందని మన కూటమి ప్రభుత్వంలో చేసిన ఘనత చరిస్మాగా నిలిచిపోతుందని చెప్పి ఇక్కడి నుంచి కుప్పం వరకు ఉండే నియోజకవర్గాలు దరిదాపు 8 నియోజకవర్గాలు వస్తాయి. 8 నియోజకవర్గాలు జనాలు కూడా ఎంతో రుణపడి ఉండాలని చెప్పి కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారికి, అందులో భాగంగా మా కదిరి నియోజకవర్గంలో మా కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు చేసిన చెరువుతో పూలకుంట చెరువుకు నీళ్లు రావు పోవు అని చెప్పినారు. అందులో భాగంగానే ఇప్పుడు ఆయన చెరువు తీసుకొని మన నియోజకవర్గంలో మొత్తం అన్ని చెరువులు కూడా ఫస్ట్ నింపాలా అని చెప్పి ఉద్దేశంలో అని అందులో భాగంగానే ఈ చెరువుకు కూడా నీరు పెట్టడం జరిగింది ఆయన ఆదేశాల మేరకు. ఇప్పుడు నిండిపోయింది, మర వెలుతుంది. అందరూ కూడా కొంతమంది ప్రతిపక్ష నాయకులు కూడా దీన్ని ఆలోచించాల్సింది కూడా, మాట్లాడేటప్పుడు ఏదైనా కూడా వాస్తవం మాట్లాడుకోవాలి, అవాస్తవంగా మాట్లాడుకుంటే కూడా చిన్న ప్రజలు పిల్లలకు కూడా తెలిసిపోతుంది ఈరోజు అవాస్తవమే అది వాస్తవమే అది అని. ఆయన చేసిన ప్రయత్నము మా నియోజకవర్గంలో కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి రైతులు ఎన్నవడి రుణపడి ఉండాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాము. ఎంతో కరువు కాటకైనా ఉన్న ఈ చెరువు నిండిందంటే రైతు స్వచ్ఛంగా వేల టన్నులు వడ్లు పండించే కావచ్చు, ఇంకొకటి కావచ్చు, కూరగాయలు కావచ్చు, రైతు కూలీ కావచ్చు, నిత్యం ఒక రైతు పంట పెడితే నిత్యం 100 మంది కూలీలు బ్రతకచ్చు ఆ రైతు ద్వారాతో. ఆ కూలీలకంతా ఉపయోగపడిస్తున్నాడంటే కేవలం మన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్న గారని కూడా మనం చెప్పుకోవచ్చు. మనసులో ఏదన్నా పార్టీ అభియోగాలు ఉన్నా కూడా మనసులో కూడా ఎమ్మెల్యే మంచి పని చేసినాడని వాళ్ళు కూడా అనుకోవాలని చెప్పి, వాళ్ళకి మంచి మనసు ఇవ్వాలని చెప్పి కూడా ప్రతిపక్ష నాయకులకు మేము ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. ఇంత మంచి మంచి పని ఇంకేం చేయాలా ఎమ్మెల్యే గారు? ఇది సాలదా జనాలకు? దరిదాపు 2 మండలాలకు ఇది ఉపయోగపడుతుంది. ఈ చెరువు నీళ్ళంటే తాగటానికే కాదు, సాగునీరే కాదు, అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఇంతకంటే ఇంకా ఏం చేయాలని చెప్పి కూడా మేము అనుకుంటున్నాము. చాలా మంచి పని చేసినాడు. ఇంత మంచి పని చేసినందుకు మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి వెనపడి ఉంటామని, రుణపడి ఉంటామని చెప్పి నేను కోరుకుంటున్నాను.